హాయ్ అండి. లడ్డు వివాదాల్లో నిన్న Supreme Court లో వచ్చిన ఆ ద్విసభ్య ధర్మాసనం తీర్పు ఎలా ఉన్నదో మనందరం చూసాము. నిజంగా సాక్షాత్తు భగవంతుడే వచ్చి ఆయన వాళ్ళిద్దరి చేత మాట్లాడిచ్చారేమో అనిపించి, అంతకుముందు చంద్రబాబు అన్నాడు, ఆయన భగవంతుడే నాకు నా చేత చెప్పించాడు లడ్డు విషయంలో అని అన్నాడు. కానీ ఇట్లాగూ అట్లా అంటాం అనేది ఏంటంటే ఒక మనిషికి ఒక విజయం వల్ల వచ్చే ఒక గర్వం అనమాట. విజయ గర్వంతో అన్నాడు. కానీ ఎవరు కూడాను భగవంతుడి కంటే గొప్పవాళ్ళం కాదండి మనం అందరం. కనీసం ఒక చిన్న పొరపాటు జరిగింది, నేనేదో ఫ్లోలో అనేసేసాను, ఏదో అనేసాను, ఏదో నేను అట్లాగ నాకు తప్పుడు సమాచారం ఇచ్చారు మా కొంతమంది ఆఫీసర్లు, వాళ్ళ మీద శిక్ష తీసుకుంటాను, ఎనీవే నేను I'm very very sorry, నేను I feel very bad for this, నేను నా ఫర్ my act అని చెప్తే చాలా బాగుండేదన్నమాట. కానీ ఆయన ఎప్పుడు కూడా ఈ 40 సంవత్సరాల ఆయన రాజకీయ జీవితంలో నేను చూస్తున్నాను, కానీ ఎప్పుడు కూడా ఆయన వల్ల పొరపాటుగాను గ్రహపాటుగాను ఏదన్నా ఒక చిన్న మాట పొరపాటుగా వస్తే మాత్రం ఎప్పుడు కూడా అప్పుడు ఆయన ఒప్పుకునే ప్రసక్తే ఉండదన్నమాట. అట్లాగూ ఆయన ఒప్పుకోలే. కానీ ఏంటంటే అట్లాగే ఆయన్ని సమర్థించే వాళ్ళు చాలామంది కూడా ఒప్పుకోవట్లేదు. ఆయన శిష్యుడు లేకపోతే దత్తపుత్రుడు అంటారు, కానీ నేను అనలే, నాకేం పెద్ద అవసరం, నాకేం పెద్ద నాకు ఆ పదం పెద్దగా నాకు నచ్చదు. ప్రియ శిష్యుడు అందాం. ఉప్మా గారు కూడాను ఆయన కూడా బాధపడ్డాడు. అసలు బాధపడ్డాడు కానీ బాధ ఆయన బాడీ లాంగ్వేజ్లో తెలిసింది కానీ బాధపడుతున్నాడు అంతే తెలిసింది. కానీ ఆయన ఎట్లా ఏం మాట్లాడాడో ఏంటో ఏమీ అర్థం కాల. అసలు ఆయన ఏమి అసలు తెలుగైనా ఇంగ్లీష్ అయినా దానికి ఒక రిథం ఉంటుంది, మరి ఆ రిథం నాకు అర్థం కాలేదు. ఆయన ఏదో మాట్లాడాడు సరే. ఆ తర్వాత చంద్రబాబు గారి వదిన గారు పురంధేశ్వరి గారు పాపం బీజేపీ భారతీయ జనతా పార్టీకి ప్రెసిడెంట్ స్టేట్లో ఆవిడ చాలా బాధపడిపోతున్నది. ఎందుకంటే అదిట అన్ఫేర్గా ఉన్నదిట ఆ తీర్పు. ఎందుకంటే రాజ్యాంగబద్ధంలో ఏ అంశమైనా మాట్లాడతాడు, రాజ్యాంగ పదవిలో ఉన్న ఆయన రాష్ట్రానికి సంబంధించి ఏ విషయాన్నైనా మాట్లాడతాడు. లడ్డు విషయంలో జరిగింది కూడా అదేను, చంద్రబాబు అలా మాట్లాడకుండా ఉండాల్సిందేనే ధర్మాసనం చెప్పింది. కాబట్టి అలాగ ఆ ధర్మాసనం అట్లా కామెంట్స్ చేయటం సరైన విషయం కాదు అని ఈవిడ చెప్పేసింది. పాపం ఈవిడికి లా అనే ఒక సర్టిఫికెట్ లేదు, లేకపోతే ఈ పాటికి Supreme Court లోనే జడ్జి గారు గాను ఎట్లాగో చక్కగా మన రమణ గారు కూడా వెళ్ళి జడ్జి అయ్యారు కదా, జడ్జి సిజిఐ గారు అయ్యారు కదా. కనీసం ఈవిడ కనీసం సిజిఐ కాకుండా మిగిలిన జడ్జిలు ఉంటారు కదండి, అట్లాంటి వాళ్ళల్లో ఈవిడ కూడా ఇంకొకళ్ళు ఎట్లా ఒకటి చేసేవాళ్ళు. ఎందుకంటే వడ్డించే వాళ్ళు మన వాళ్ళే ఉన్నప్పుడు ఆ విస్తరి వడ్డించే వాళ్ళు వేస్తారు, అది విస్తరి మామూలు కంచం పెట్టాలా, లేకపోతే స్టీల్ కంచం పెట్టాలా, వెండి కంచం పెట్టాలా, లేకపోతే బంగారు కంచం పెట్టాలా అనేది వాళ్ళే అర్థం చేసుకుని చేస్తారు. కానీ పాపం ఈవిడ అట్లాంటి నిజంగా ఈ మరిది గారు ఈయన చక్కగా ఈవిడికి చక్కగా చక్కగా చేసేవాళ్ళు. ఎంతోమందిని ఉద్ధరించారు. ఒక్క చిన్న లా పట్టా ఒక్కటి ఉంటే, పట్టా ఒకటి ఉంటే సరిపోయేది. ఈవిడని చక్కగా చక్కగా అందలం ఎక్కించి కూర్చోబెట్టేవాళ్ళు. కానీ ఈవిడ నిజంగా దురదృష్టవంతురాలనే చెప్పాలి ఈ విషయంలో చెప్తే. ఎందుకంటే ఏముందండి, ఈ పార్టీగా రాష్ట్ర పార్టీగా ప్రెసిడెంట్గా ఉన్నది, లేకపోతే ఇప్పుడు ఎంపీగా ఒక 5 సంవత్సరాలు ఉంటుంది, తర్వాత ఎట్లా ఉంటుంది. కానీ ఏంటంటే అదే జడ్జిగా ఉంటే కనుక చాలా కాలం ఉండొచ్చు, కొన్ని దశాబ్దాల కాలం ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే చక్కగా పార్టీ ఒక పార్టీకి వినమ్రతలతో ఏదన్నా ఒక జడ్జిమెంట్లు ఇచ్చినప్పుడు ఏంటంటే చక్కగా రాజ్యసభ మెంబర్లు వాళ్ళు చేస్తూ ఉంటారు, మన గొగోయిని చేసినట్టుగాను, రంజన్ గొగోయిని చేసినట్టు అట్లా చక్కగా ఈవిడ ఆ ట్రైను మిస్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే Supreme Court జడ్జిమెంట్నే అసలు ఆవిడ తప్పుపడుతున్నదంటే చాలా చాలా గొప్ప గొప్ప తెలివితేటలు గలదనే చెప్పాలన్నమాట. ఎందుకంటే ఇట్లాంటి తెలివితేటలు ఉన్న మనిషి యొక్క, ఒక వ్యక్తి యొక్క సేవలు దేశం గుర్తు సేవలు తీసుకోకపోవటం అనేది దేశాన్ని దురదృష్టం అని చెప్పాలన్నమాట. కాబట్టి ఏంటంటే భావి తరాల్లో ఇప్పుడైనా ఏముంది కానివ్వండి, ఆవిడ పాపం ఏదో ఎంత సీనియర్ సిటిజన్ అయినప్పటికీ కూడాను ఆవిడ కనుక పట్టుదల ఉంటే ఒకసారి ఏదో ఒక లా పట్టా ఒకటి తీసేసుకుంటే గబుక్కన నెక్స్ట్ టైంకైనా ఒక సిజిఐ ఒక Supreme Court లోకి వెళ్ళిపోయి కూర్చోవచ్చు. సో బాగానే ఉంటుంది, ఆవిడకి అన్ని అర్హతలు ఉన్నాయి అనిపిస్తున్నది ఆవిడ చేసిన కామెంటు. జడ్జీల కామెంట్ ఎట్లా ఉన్నా కానీ ఆవిడ చేసిన కామెంట్ మాత్రం చాలా గొప్పగా అనిపించింది అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.